హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ వీడియోలో మీకు ప్రజెంటు వాట్సాప్ గ్రూపుల్లో ఎక్కువగా హడావిడి హల్చల్ జరుగుతున్న కొన్ని విషయాలపై క్లారిటీ ఇస్తాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇది చాలా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే ఇది నేను దాదాపు వన్ వీక్ నుంచి వింటున్నాను, కావాలని చెప్పట్లేదు, బట్ ఈ విషయం నా దాకా వచ్చింది కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ నేను ఎప్పుడు కూడా అతి పాజిటివ్ చేయను, అలాగని చెప్పి లేనిది ఉన్నట్టు చెప్పి నెగిటివ్ చేయను, ఏమీ కూడా చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనండి, thank you. ఇంకోటి వచ్చేసి ఎవరైతే వైరల్ పే వన్ ఆపర్చునిటీ అలాగే ఇంటర్లింక్ సంబంధించిన వీడియోలు కానీ దానికి సంబంధించిన సబ్జెక్ట్ కావాలనుకున్న కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లు ఉంది, చెక్ చేయండి. ఎవరైతే వన్ ఆపర్చునిటీ ఆల్రెడీ ఓపెన్ అవ్వట్లేదు వాళ్ళందరూ కూడా ఒకసారి అప్లికేషన్ వన్ ఆపర్చునిటీ ప్లే స్టోర్లోకి వెళ్ళి అప్డేట్ చేసుకొని మళ్ళీ మీరు కొత్తగా నార్మల్ పాస్వర్డ్ పెట్టుకోండి, ఓటీపీ కాకుండా. దాని తర్వాత లాగిన్ అవ్వండి. ఇదివరకులా కాకుండా ఇప్పుడు ఈజీగా మీకు లాగిన్ అవుద్ది. ఓకేనా, ఏ ప్రాబ్లం లేకుండా టాస్కులు చేసుకోండి. ఓకే, మనకి టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చూసుకున్నట్టయితే విక్టరీ విత్ యాష్లో మనకి డిసెంబర్ పదిహేడు నాటికే ఐదు లక్షల మంది జాయిన్ అయ్యారు అన్నట్టుగా మనకి సీఈఓ గారు అయితే పోస్ట్ పెట్టారు. మీ అందరికీ తెలిసిన విషయమే కదా, డిసెంబర్ పదిహేడో తారీఖు నాటికే విక్టరీ విత్ యాష్లో ఐదు లక్షల మంది రిజిస్టర్ అయ్యారని చెప్పారు. ఇప్పటికీ తక్కువలో తక్కువ లెక్కేసుకున్నా మనకు ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది జాయిన్ అయ్యి ఉండొచ్చు. కానీ ఇప్పటి వరకు విక్టరీ విత్ యాష్ యొక్క యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్ అంటే అఫీషియల్ ఛానల్ అండి ఇది, కంపెనీ సైడ్ నుంచి అఫీషియల్ ఛానల్లో విక్టరీ విత్ యాష్ అనేది ఈ ఛానల్లో కేవలం రెండు వేల నాలుగు వందల అంటే రెండు వేల ఐదు వందలు అనుకోండి ఎగ్జాంపుల్కి, రెండు వేల ఐదు వందల మంది మాత్రమే జాయిన్ అయ్యారు. అంటే వన్ పర్సంటేజ్ కూడా కాదు, వన్ పర్సంటేజ్ కూడా కాదు, జీరో పాయింట్ ఫైవ్ పర్సంటేజ్ కూడా కాదు. ఓకే, కాబట్టి ఇంతమందికి మాత్రమే అసలు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలి, వీడియోస్ ఎక్కడ ఉన్నాయనేది తెలుసు. కేవలం ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, కేవైసీలు చేసుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఏ ట్యాబ్ ఎక్కడుంది, ఎక్కడ ఏ ఆప్షన్ ఉన్నది కూడా తెలియదు. కానీ మన వాళ్ళు ఇలాంటి విషయాలు చెప్పరు. అంటే ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఛానల్లో, అలాగే ఏం చెక్ చేయాలి విక్టరీ విత్ యాష్లు, ఇలాంటివి చెప్పరు. కానీ లేనిపోని హడావుళ్ళు మాత్రం బీభత్సంగా చేస్తారు. ఇప్పుడు ఏదో జాయిన్ చేసేసి టీములు పెంచేసుకుంటే కాదండి, సబ్జెక్ట్ is important. ప్రతి కాన్సెప్ట్లో కూడా సబ్జెక్ట్ చెప్పడం రావాలి, సబ్జెక్ట్ చెప్పడం వస్తేనే జాయిన్ చేయమని నేను చాలాసార్లు చెప్పా. ఓకే, ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇప్పుడు అఫీషియల్ ఛానల్కే ఒక ఐదు వేల మంది కూడా సబ్స్క్రైబర్స్ లేరు. అంటే జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా, అంటే zero point four percent zero point five percent మాత్రం, వన్ పర్సెంట్ కూడా లేరు. ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి స్టార్టింగ్ అరవై మంది ఎవరైతే విక్టరీ విత్ యాష్లో జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా వ్యాలెట్స్ కనిపిస్తున్నాయంట. దాని తర్వాత ఆరు వందల మంది ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి కూడా వ్యాలెట్స్ కనిపిస్తున్నాయంట. దాని తర్వాత ఆరు వేల మంది ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకు కూడా వ్యాలెట్స్ కనిపిస్తున్నాయంట. దాని తర్వాత ఆరు వేల కా తర్వాత నేను జాయిన్ అయిన అరవై వేల మందికి మాత్రం కనిపించట్లేదంట. దానికోసం ఎగ్జైటింగ్గా ఉన్నారట. ఓకే, ఇక్కడ వరకు బాగుందండి. ఇక్కడ స్టార్టింగ్లో అరవై మంది జాయిన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దాంట్లో మన తెలుగు లీడర్ ఉన్నారు, హిందీలో ఒక యూట్యూబర్ ఉంది, వీళ్ళిద్దరికి కూడా కనిపించలేదు వ్యాలెట్. ఓకే, తీసేయండి పోనీ. నెక్స్ట్ వచ్చిన ఈ ఆరు వందల మందిలో నేను కూడా ఉన్నాను కదా, ఈ ఆరు వందల మంది కన్నా ముందే ఉన్నాను నేను. ఓకే, నేను అది నెంబర్ వచ్చేసి మూడు వందలు రెండు వందలు అంతకన్నా తక్కువ కూడా అయ్యి ఉండొచ్చు. మరి నాకు వ్యాలెట్స్ కనిపించట్లేదు కదా.
ఇక్కడ అరవై మందికి కనిపించట్లేదు, ఆరు వందల మందిలో ఉన్న వాళ్ళకి కనిపించట్లేదు, ఇక్కడ ఆరు వేల మందికి కూడా ఎవరికి కనిపించట్లేదు. కనిపిస్తే మన దాకా తెలియకుండా ఉంటుంది అంటారా? ఇలాంటి అబద్ధపు టెక్స్ట్లు ఎందుకు చేసి మీరు గ్రూపుల్లో పెడుతున్నారు జనాలు పిచ్చోళ్ళు చేయడంగా? ఓకే, ఒకవేళ మీకు వ్యాలెట్లు కనిపిస్తున్నట్టయితే డైరెక్ట్గా నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, నెంబర్ చెప్తున్నాను చూడండి, మళ్ళీ ఏదో పనికి మళ్ళీ నెంబర్ తీసుకొని మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టద్దు. Seven two zero seven eight zero six one nine five ఇది నా నెంబరే, నాకు వాట్సాప్ చేయండి. మీకు వ్యాలెట్స్ ఎవరికైతే కనిపిస్తున్నాయని మీకు చెప్పారో వాళ్ళకి నా నెంబర్ ఇచ్చి మీకు వ్యాలెట్ కనిపిస్తుందంట కదా జీకే గారికి కొద్దిగా పంపిస్తే ఆయన కూడా చెప్తారంట. ఓకే, లేదా తెలుసుకుంటారంట, ఎందుకంటే నాకు తెలియదుగా మరి తెలుసుకుంటారంట అని చెప్పి మీరే చెప్పినట్టయితే బాగుంటుంది. ఓకేనా, seven two zero seven eight zero six one nine five WhatsApp చేయండి. ఖచ్చితంగా మీ దగ్గర వ్యాలెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఒకవేళ తప్పునదైతే నేను ఒప్పుకుంటా. ఓకే, నాకు ఆ సంస్కారం అయితే ఖచ్చితంగా ఉంది. కానీ ఇలా గ్రూపుల్లో ఏమీ తెలియకుండా నోటుకొచ్చింది వాగి హడావిడి చేస్తున్న బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నానండి, లేనిపోని హైప్ క్రియేట్ చేయొద్దు. ఇప్పటికే జనాలకి చాలా ఇబ్బందులు ఉన్నారు, చాలామంది ఫౌండర్స్ చాలా చాలా కోపంలో కూడా ఉన్నారు. ప్రజెంట్ పాపప్పులు రావట్లేదని మేము ఇబ్బంది పడుతుంటే ఇక్కడ లేనిపోని హైప్ ఎందుకు చేస్తున్నారు మీరు? అరవై మందికి పడిన ఈ వ్యాలెట్లో కనిపిస్తున్నాయి, ఇక్కడ అరవై మందికి వ్యాలెట్లు కనిపిస్తున్నాయి, ఆరు వందల మందికి కనిపిస్తున్నాయి, ఆరు వేల మందికి కనిపిస్తున్నాయి. ఎవరు చెప్పాడు మీకు? అఫీషియల్గా ఒక్క ఇన్ఫర్మేషన్ అయినా ఎవరు చెప్పాడు మీరు చెప్పండి నాకు ఇక్కడ. ఓకే, ఇక్కడ వరకు హడావిడి అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి పెట్టారు, ఈరోజు పదకొండు గంటల గంట గుడ్ న్యూస్ అనేది వస్తుందంట, అందరం విజేతలం అయిపోతామంట, అపరిమితంగా అయిపోతామంట, అపరిమితంగా విజేతలు. ఇంకా కొంతమంది కామెంట్ సెక్షన్లో వీళ్ళు హడావిడి చూసి నాకు కామెంట్స్ కూడా చేస్తున్నారు, కొంతమంది వాట్సాప్ కూడా పంపిస్తున్నారు పర్సనల్గా. చూసారు ఇక్కడ ఫొటోస్ చూసినట్టయితే జీకే గారు రెండు వేల ఇరవైలో జాయిన్ అయిన మా అప్లైనర్కి అమౌంట్ పని అని చెప్తున్నారు. ఎంతవరకు నిజం? ఒక్క పైసా కూడా ఎవరికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పడలేదండి. అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో విత్డ్రా పెట్టిన వాళ్ళకి కేవలం ఒక ఐదు వందల నుంచి వెయ్యి మందికి మాత్రమే, అది కూడా క్రిప్టో కరెన్సీలో మాత్రమే కంపెనీ సైడ్ నుంచి డబ్బులు పడినాయి. ఓకే, ఇక్కడ విత్డ్రా పెట్టిన మాకే డబ్బులు పడలేదు కదా. విత్డ్రాలు పెట్టి చాలా కొన్ని వేల మంది పెట్టారు, పెద్ద పెద్ద లీడర్స్ కూడా మన తెలుగు లీడర్స్ అందరూ కూడా పెట్టారు విత్డ్రాలు, వాళ్ళకి కూడా ఒక రూపాయి కూడా పడలా. ఓకే, విత్డ్రాలు పెట్టిన అమౌంట్లే పడినప్పుడు కొత్తగా మళ్ళీ ఈ సింగిల్ ఫౌండర్స్కి ఎటువంటి టీము లేని వాళ్ళకి డబ్బులు ఇస్తే టీం ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? క్యాజువల్గా మాట్లాడుకుందాం మనం. టీం లేని వాళ్ళకే ముందు డబ్బులు ఇస్తే టీం ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? పోనీ రెండు వేల ఇరవై లెక్కేసుకుంటే పెద్ద పెద్ద లీడర్లు అందరూ కూడా జాయిన్ అయింది రెండు వేల ఇరవైలోనే. మరి వాళ్ళకి పడినట్టు ఇప్పుడు దాకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉందా? ఇవన్నీ కూడా అబద్ధాలు. మళ్ళీ రెండో క్వశ్చన్ కూడా కింద వచ్చింది చూడండి, రెండో కామెంట్ కూడా జీకే గారు మీకు డబ్బులు పడినాయి అంటే నో అని చెప్పి, అయినా సరే వాళ్ళ గ్రూప్లో కొంతమందికి డబ్బులు పడుతున్నాయని చెప్పి ఆయన చెప్తున్నారంట. ఓకేనా? కాబట్టి నాకు డబ్బులు పడితే నేను చెప్పకుండా ఎందుకుంటానండి? డబ్బులు కూడా కాదు, కనీసం వ్యాలెట్ ఆప్షన్ వచ్చినట్టు వ్యాలెట్ ఆప్షన్ వచ్చిందని చెప్పుకుంటా. ఓకే, ఎప్పుడు కూడా నేను నా ఐడి కోసం ఎప్పుడు ఆతృత పడలా విక్టరీ విత్ హ్యాష్లో, ఎందుకంటే నేను చాలా ఐడీలు చేసుకున్నా, ఒక ఐడి పోతే ఇంకో ఐడి ఉంటుంది. ఇక్కడ ఫ్రీయే కదా, దానివల్ల పెద్ద నష్టమే ఉంది చెప్పండి. మనం డబ్బులు పెట్టామా? ఫ్రీ కాబట్టే సబ్జెక్ట్ చెప్తున్నాం. డబ్బులు పెట్టించే లెక్క అయితే ముందే చెప్తాం, ఖచ్చితంగా డబ్బులు పెట్టేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించుకోమని చెప్తాం. ఓకే, కాబట్టి ఇక్కడ నేను ఏం చెప్తానంటే ఈ వాట్సాప్ గ్రూపుల్లో అడవాడు చేసే వాళ్ళందరూ కూడా తలాతోక లేకుండా చేస్తున్నారు తప్ప ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేకపోయినా పర్లేదండి, కనీసం మినిమం నాలెడ్జ్ లేదు వాళ్ళకి. ఇప్పుడు ఇక్కడ victorywithash సంబంధించిన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నా కూడా వాళ్ళకి తెలియదు. ఓకే, ఎందుకంటే మరి ఐదు వేల మంది కూడా లేకపోవడం ఏంటంటే ఇక్కడ లక్ష లక్షల మంది, ఏడు లక్షల మంది, ఎనిమిది లక్షల మంది ఈ కంపెనీలో జాయిన్ అయిపోయారు. కనీసం ఒక పదివేల మంది కూడా జాయిన్ అవ్వాల, అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్కి. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది, కనీసం సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా రాదు, కానీ మన వాళ్ళు సబ్జెక్ట్ చెప్పడం రాదు, కానీ ఇలాంటివి మాత్రం టైప్ చేసి ఎవడో గ్రూప్లో పంపిస్తే దాన్ని తీసుకొచ్చి టపా టపా షేర్ చేస్తారు. షేర్ చేయడం తప్పు కాదు అంట్లో నేను అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, నేను కూడా అప్రిషియేట్ చేస్తాను. ఓకే, ఎందుకంటే చాలాసార్లు పాపప్పు నాకన్నా ముందు మీరు చెప్పారు, అప్రిషియేట్ చేస్తున్నాను నేను ఆ విషయంలో. కానీ లేనిపోని హడావుళ్ళు, లేనిపోని హైపులు చేయొద్దు. ఇక్కడ అరవై మందిలో నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇక్కడ ఆరు వందల మందిలో నేనున్నాను, అరవై వేల మందిలో నా కింద వాళ్ళు ఉన్నారు. ఎవరికి కనబడిన వ్యాలెట్లు ఎవరికి కనిపిస్తున్నాయి నేను అడుగుతా ఉన్నా. ఓకే, ఎవరికైనా కనిపిస్తే ఇందాక కూడా చెప్పా, seven two zero seven eight zero six one nine five నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. గతంలో కాదండి, ఇప్పుడు ఎవరైనా సరే తోకదాడిచ్చి లేనిది ఉన్నట్టు హైప్ క్రియేట్ చేసి అబద్ధాలు చెప్తే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. ఓకే, ఇక నేను మీ నెంబర్ తీసుకోవడం, మీ పేరు చెప్పడం పెద్ద మ్యాటర్ కాదు మనకి. కానీ ఎందుకంటే అలాంటి చేయడం నా పద్ధతి కాదు ఫస్ట్ నుంచి కూడా, కాబట్టి నేను చేయట్లే. కాబట్టి ఇప్పుడైనా కొద్దిగా మార్చుకోండి, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు చెప్పండి, ఖచ్చితంగా అప్రిషియేట్ చేద్దాం. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నారు. ఇది ఇటువంటి ఏమీ కూడా జరగాలి. ఆన్ పేస్లో డబ్బులు పడినాయి అని కూడా కొంతమంది హడావిడి చేస్తున్నారు. ఇక్కడ victorywithash అనేది ఇంకా మనం స్టార్టింగ్ స్టేజ్లో రిజిస్ట్రేషన్ సరిగ్గా అవ్వట్లేదు చాలామందికి, కొంతమంది కేవైసీలు అసలు అవ్వట్లేదు. ఆల్రెడీ చాలామంది అకౌంట్స్ డిలీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ ఐదు లక్షల మందిలో ఎన్ని అకౌంట్స్ డిలీట్ అయినాయో మనకు తెలియదు, మళ్ళీ కొత్త మందిలో ఎంతమంది కేవైసీలు అయినాయో మనకు తెలియదు. ఓకే, కొన్నిసార్లు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా కేవైసీలు అవుతున్నాయి. కొంతమంది ఓటర్ ఐడి అయితే కేవైసీ అయింది అంటున్నారు, కొంతమంది ఆధార్ కార్డు ఇస్తే అవుతుంది అంటున్నారు, కొంతమంది డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తే అవుతుంది అంటున్నారు, కొంతమంది పాస్పోర్ట్ ఇస్తే అవుతుంది అంటున్నారు, కొంతమంది అన్నీ ఇచ్చామండి అయినా అవ్వట్లేదు అంటున్నారు. ఓకే, కొంతమంది ఈ నాలుగు ఐటెంలు కూడా ఇచ్చాము అయినా సరే అవ్వట్లేదు అంటున్నారు. మరి ఈ ప్రాబ్లం మన సైడా కంపెనీ సైడా ఏంటనేది ఎవరికీ తెలియదు. ఓకే, మనం మొదటి నుంచి ఏం చెప్తున్నాము, ఈ కేవైసీది సిస్టమ్ ఏదైతే తీసుకొచ్చారో సీఈఓ గారు, అదంత గొప్ప కంపెనీ అయితే కాదు. ఓకే, అది చిన్న చితక కంపెనీ, దానికి కూడా మహా అయితే ఒక పదిహేను వందల మంది సబ్స్క్రైబర్స్ కూడా లేరు ఆ ఛానల్కి. ఏది ఓడిట్ ఏదో తెచ్చారు కదా దానికి. ఇలాంటి చిన్న చిన్న కంపెనీలతో వీళ్ళు పొత్తు పెట్టుకొని మనం ప్రపంచాన్ని ఏలేస్తాం, ఇంటర్నెట్ని షేక్ చేసేస్తాం, భూమిని ఊపేస్తాం అంటే అవ్వదు. ఎందుకంటే మన ఆలోచన ఎంత గొప్పగా ఉంటే మనం చేసే ప్రొసీజర్ కూడా అంత గొప్పగా ఉండాలి. మాటలు చూస్తేనేమో బాహుబలి రేంజ్లో ఉంటున్నాయి, చేతలు చూస్తేనేమో మనకి ఏంటది, మనకి బాహుబలి తీసింది ప్రభాసే, దాని తర్వాత ఆదిపురుష్ తీసింది కూడా ప్రభాసే. మరి బాహుబలి రెండు వందల యాభై మూడు వందల కోట్లు పెట్టి తీస్తే అంత పెద్ద హిట్ అయింది. మరి బాహుబలి తర్వాత వచ్చిన చాలా సినిమాలు ఫ్లాప్ అయినాయి, దాంతోపాటు ఆదిపురుష్ అయితే ఏకంగా ఐదు వందల కోట్లు పెట్టి తీస్తే ఎందుకు ఫ్లాప్ అయిందంటే ఇక్కడ తీసేవాడు బట్టి ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్కి సినిమాలో డైరెక్టర్ అనేవాడు ఒక సీఈఓ లాంటి వాడు అనమాట. సీఈఓ ఎంత గొప్పగా ఆలోచిస్తే కింద టీం అంత గొప్పగా వర్క్ చేస్తుంది, కింద టీం ఎంత గొప్పగా వర్క్ చేస్తే అవుట్పుట్ అంత గొప్పగా వస్తుంది. ఇక్కడ మీకు ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే సినిమాల పరంగానే కాదు, మనకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను అనమాట. మిరాయి సినిమా ఉంది, దాదాపు ముప్పై నుంచి యాభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు, గ్రాఫిక్స్ ఇరగ తీసేస్తుంది. ఆదిపురుషులు ఐదు వందల కోట్లు పెట్టినా గ్రాఫిక్స్ బాగాలేదు. అలాగే ఇంకా చాలా సినిమాలు, నరసింహ సినిమా వచ్చింది, బా కార్టూన్ సినిమా, అది కూడా చాలా హిట్ అయింది. సినిమాల పరంగా చెప్తున్నాను కాదు, జస్ట్ మనకు అర్థమయ్యేలా చెప్దామని. ఓకే, కాబట్టి ఇలా గ్రూపుల్లో మెసేజ్లు పెట్టి ఎంత హడావిడి చేస్తున్న వాళ్ళు మీరు సబ్జెక్ట్ చెప్పండి అయ్యా. అంటే ఏ రకంగా లాగిన్ అవ్వాలి, ప్రతి ఆప్షన్ ఎక్కడ ఉంటుంది, ఏ ఆప్షన్ నొక్కితే ఎలా ఉంటుంది, మన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్జెక్ట్ చెప్పండి, పనికొచ్చే సబ్జెక్ట్ చెప్పండి. హైప్ క్రియేట్ చేసి డైలీ వంద మెసేజ్లు పెడతారు గ్రూప్లో. నా వాట్సాప్ గ్రూపుల్లో కానీ, నా టెలిగ్రామ్లో కానీ, నా యూట్యూబ్లో కానీ నేను ఎంత చేస్తాను, నేను రోజుకు ఒకే ఒక్కసారి పెడతా, మళ్ళీ రెండోసారి నేను ఏమీ పెట్టను. ఎంత హడావిడి వచ్చినా మళ్ళీ నెక్స్ట్ డే వీడియో చేస్తా, తప్పదు అనుకుంటేనే అదే రోజు వీడియో చేస్తా, రెండో వీడియో. ఓకే, ఇంత కంటెంట్ ఉన్నా నేనే ఇంత సైలెంట్గా ఉన్నప్పుడు ఏమి లేని మీరు ఎందుకు ఎగురుతున్నారు నాకేం అర్థం కావట్లే. ఇప్పుడు మనకు దాదాపు ముప్పై ఆరు వేల దగ్గరలో ఉన్నారు సబ్స్క్రైబర్స్, ఇంకో నూట యాభై మంది అయితే ముప్పై ఆరు వేల మంది అయిపోతారు. ఒక ఎవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి, ఆ ముప్పై ఆరు వేల టార్గెట్ని ఫినిష్ చేద్దాం. ఓకే, కాబట్టి మన ఛానల్లో జెన్యూన్గా అన్ని ఇన్ఫర్మేషన్ వస్తాయి. అలాగే ఈ మధ్య మనం ఇంటర్లింక్ సంబంధించింది కూడా వీడియోలు ఇదే ఛానల్లో, రెండో ఛానల్లో కూడా చేస్తున్నాం. ఇంటర్లింక్ సంబంధించి తొమ్మిది గంటలకైతే అఫీషియల్గా ఒక లైవ్ అనేది జరగబోతుంది. దాంట్లో అప్డేట్స్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఇది మెయిన్ ఛానల్లో కానీ లేదా నా యొక్క మనీ ఎర్నింగ్ ఛానల్లో కానీ చెప్తా. కాబట్టి ఇంటర్లింక్ సంబంధించి కానీ వన్ ఆపర్చునిటీ సంబంధించి కానీ మీరు ఫ్రీ మనీ ఎర్నింగ్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించి యూట్యూబ్ లింక్స్ ఇచ్చాను, క్లిక్ చేసి చూడండి. ఓకే, కాబట్టి ఇక్కడ నేనేం చెప్తున్నానంటే మన కంపెనీని పక్కకు పెట్టేసి ఇంకో కంపెనీ దూరడం కాదు, ప్రతి ఒక్కరు ఏదో ఒక వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చేసేది ఏంటంటే లాస్ లేకుండా మన వల్ల రూపాయి సంపాదించుకునేలాగా నేను చేయడం. నేను చెప్పిన ఈ వన్ ఆపర్చునిటీలో చాలామంది ఎన్నో రకాల రీఛార్జ్లు చేసుకున్నారు పెట్టుబడి పెట్టకుండా. ఓకే, కాబట్టి అర్థం చేసుకోండి. ఇలాంటి హైప్ క్రియేషన్ చేసే వాళ్ళు చెప్తున్నాను కదా, నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు మూడు సార్లు చెప్పాను ఇదే వీడియోలో. నా number seven two zero seven eight zero six one nine five నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు డబ్బులు పడితే, పడకపోతే గమ్మున కూర్చోండి. ఓకే, ఎవరైతే నాకు వాట్సాప్ చేశారో వాళ్ళ నెంబర్లు నేను ఆటోమేటిక్గా నిజం అనుకోండి, అంటే మీరు చెప్పింది నిజమైతే నేను ఖచ్చితంగా మీకు క్షమాక్షణ క్షమాపణ డైరెక్ట్గా యూట్యూబ్లో వచ్చి చెప్తా. ఒకవేళ కాదనుకోండి మరి ఏం చేయమంటారు మీరే చెప్పండి. ఓకే, thank you. వీడియోలో అయితే ఇంతే ఉంది. ఇలాంటి సోదు మాటలు సొల్లు మాటలు అసలు నమ్మద్దు మీరు, ఎందుకంటే అరిసే కుక్కలు కరవు. అలాగే వీళ్ళు చెప్తారు కానీ ప్రాక్టికల్గా అవన్నీ వర్కౌట్ అవ్వవు. అయిన తర్వాత కంపెనీ వాళ్ళు చెప్తారు కదా, రూపాయి పడితే కంపెనీ వాళ్ళు చెప్పకుండా వీళ్ళు మన గ్రూపులో చెప్తే తెలుసుకునే స్టేజ్లో అయితే మనం లేవు. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ G K looks. Thank you, thank you all.